కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో వరుసగా గత నాలుగు రోజులుగా మైనర్ బాలురు, బాలికలు బైక్ డ్రైవింగ్ చేస్తున్న వారిపై, ర్యాష్గా డ్రైవింగ్ చేస్తున్న వారిపై, అంతేకాదు వ్యాపారాలు చేస్తున్న షాప్స్ దగ్గర అందరికీ ఇబ్బందికరంగా పెట్టుకున్న వాహనాలపై పోలీసులు హెచ్చరికలు జారీ చేస్తూ వారికి జరిమానా విధిస్తూనే ఉన్నారు. అయితే పట్టణ సీఐ మాట్లాడుతూ ఎక్కడ చూసినా ఘోరమైన రోడ్డు ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయని, దానికి ఎన్నో కారణాలు ఉన్నప్పటికీ అందులో చిన్నపిల్లలకు బైక్ ఇవ్వడం, కొంతమంది సెల్ ఫోన్ను మెడ దగ్గర పెట్టుకుని వంకరగా కూర్చొని అందరికీ ఇబ్బంది పెడుతూ మాట్లాడుతూ బైక్ నడపడం, విపరీతమైన లోడుతో లగేజ్తో స్కూల్ పిల్లల ఆటో నడపడం, పొలం పనికి వెళ్లే కూలీల ఆటో కూడా పరిమితికి మించి జనాన్ని కూర్చోబెట్టి ఆటో డ్రైవింగ్ చేయడం, ఇలా మితిమీరిన లోడుతో వెళితే ప్రమాదాలు జరగవా అంటూ ఇలాంటి వారిపై కఠిన చర్యలు తప్పవంటూ పట్టణ సీఐ పోలీస్ హెచ్చరిక చేశారు. అయితే వ్యాపారస్తులు మాత్రం తమ షాప్ దగ్గర కూడా తమ బైక్ పెట్టుకోవడం తప్ప అంటూ ఈ విషయంపై నిన్న బస్టాండ్ ఎదురుగా ఉన్నటువంటి రాజేశ్వరి కొండై హోటల్ దగ్గర ఓ వ్యాపారస్తుడికి పోలీసులకు మధ్య చిన్నపాటి ఇష్యూ జరిగినట్టు సమాచారం. ఇదే విషయంపై పట్టణ సీఐ శ్రీనివాసులు గారితో ఫేస్ టు ఫేస్ ANtv అడిగిన ప్రశ్నలకు సీఐ ఏమన్నారో చూద్దాం రండి.
సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఈరోజు గత నాలుగు రోజులుగా ఈ బైకులు పట్టుకోవడం కానీ, మీరు ఈ బైక్ డ్రైవింగ్ చేసేవాళ్ళు కానీ, లేదా చిన్నపిల్లలు బైక్ చేసేవాళ్ళు కానీ, పేరెంట్స్ కానీ అవేర్నెస్ చేస్తున్నారు. ఈరోజు అందులో భాగంగా జరిగిన విషయం ఏంటో ఈరోజు కొంచెం జనాలకు, ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు సార్?
అందరికీ నమస్తే అండి. మనం గత ఒక వన్ వీక్ నుంచి మా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు మా డిఎస్పీ గారి పర్యవేక్షణలో ఈ ఎస్పెషల్లీ ఈ రోడ్ యాక్సిడెంట్స్ని బాగా మనం కట్టేల్ చేయడం కోసం అని చెప్పేసి స్పెషల్ డ్రైవ్ చేస్తున్నాము. దానిలో భాగంగానే ఈ కన్సర్న్ టూ త్రీ డేస్ నుంచి ఓన్లీ ఆ మైనర్ డ్రైవింగ్ మీద ఫోకస్ చేస్తున్నామండి. ఈ విషయంలో మనకు మార్నింగ్ టైము, ఈవినింగ్ టైము, ఈ స్కూల్స్, కాలేజెస్ ఏ టైంలో ఉంటాయో ఆ టైంలో మెన్ అందరినీ ప్లస్ ఆఫీసర్స్ అందరినీ కూడా రోడ్ల మీద పెట్టి వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో కూడా మైనర్ పిల్లలు ఎవరు కూడా బైక్స్ని యూజ్ చేయకుండా చేస్తున్నాము. దానిలో భాగంగా ఇవాళ అదేవిధంగా నిన్న కూడా సుమారుగా ఒక నలభై బైక్లు మనం సీజ్ చేయడం జరిగింది. సీజ్ చేయడమే కాకుండా వాళ్ళ యొక్క పేరెంట్స్ని పిలిపించి ఫైన్స్ కూడా ఇంపోజ్ చేసి ఫస్ట్ టైం వార్నింగ్ కింద వాళ్ళ పేరెంట్స్ సమక్షంలో పిల్లలకి కూడా కౌన్సిలింగ్ చేసి ఆ అమౌంట్ ఏదైతే ఉందో అది మీ చలానా ద్వారా రైజ్ చేసి మీ సేవలో కట్టించడం జరిగింది. ఇది ఇదే విధంగా రిపీట్ అయితే మాత్రం ఖచ్చితంగా వాళ్ళ మీద హండ్రెడ్ పర్సెంట్ మనకు లీగల్ యాక్షన్స్ కూడా తీసుకోవచ్చు. ఎలా అంటే మైనర్ పిల్లలకు కానీ డ్రైవింగ్ లైసెన్స్ లేని వ్యక్తులు కానీ ఎవరైనా వాహనాలు ఇచ్చినప్పుడు ఎవరైతే మనకు ఓనర్ కింద ఉంటారో మన ఓనర్ మీద కూడా మనం ఖచ్చితంగా కేసెస్ రిజిస్టర్ చేయొచ్చు. మీరు చూస్తున్నారు పేపర్లో, టీవీల్లో రోజుకి నంబర్ ఆఫ్ యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి. దాంట్లో ఎంతోమంది ప్రాణాలు కోల్పోతున్నారు, ఎంతోమంది కాళ్ళు చేతులు కోల్పోతున్నారు. ఒక్కసారి ప్రమాదం జరిగిన తర్వాత ఆ యొక్క పరిణామాలు ఎలా ఉంటాయో మనం లైఫ్ టైం ఫేస్ చేయాల్సి వస్తుంది. సో మనం మన పిల్లల్ని కొంచెం మంచిగా జాగ్రత్తగా పెంచుకుని మీరు కొంచెం టైం కేటాయించి మీరు వాళ్ళని ఆటోలో పంపించడమా, లేదా సైకిల్లో పంపించడమా, లేదా బై వాక్ పంపించడమా చేసుకోవాలి. లేదా మీరైనా సరే వాళ్ళకి టైం కేటాయించి మీరే వాళ్ళని డ్రాప్ చేయడం లాంటివి చేయాలి. కానీ ఎటువంటి పరిస్థితుల్లో టైం అయిపోయిందని చెప్పేసి తొందరగా పోవాలని కానీ దూరంగా ఉందని చెప్పేసి మీరు బైకులు ఆ కార్లు వాళ్ళకి ఇస్తే వాళ్ళు చిన్న వయసులో కాబట్టి వాళ్ళు ఎలా మనని కంట్రోల్ చేసుకోవాలో చేత కాదు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ప్రమాదాలు గురయ్యేదానికి అవకాశం ఉంటుంది.
అలాగే ముఖ్యంగా మరీ ముఖ్యంగా సార్, ఉదయము సాయంత్రం స్కూల్ ఆటోస్ అయితే హెవీగా చిన్నపిల్లల్ని ఒక ఆటోలో హెవీ లోడ్ వేసి తర్వాత వాళ్ళ క్యారియర్ కానీ వాళ్ళ బుక్స్ కానీ చూసుకుంటే ఆటోకి అటు ఇటు తగిలించుకొని వెళ్ళే వాళ్ళకి వాళ్ళకి ప్రమాదము, అటు వచ్చే వాళ్ళకు కూడా ఇబ్బందికరంగా ఉండే పరిస్థితి స్కూలు ఆటో లగేజ్ ఉంది సార్. దీనిపైన మీరు వాళ్ళకి ఏం మెసేజ్ ఇవ్వదలుచుకున్నారు సార్?
రవి గారు, మీరు చెప్పింది వాస్తవం అండి, అది కూడా చూస్తున్నాము. అంటే ఇప్పుడు మేము చేసిన విషయాల్లో ఏంటంటే జనరల్గా ఈ ఆటోల విషయంలో మాత్రం మీరు చెప్పినట్టు కొంచెము ఓవర్లోడింగ్ ఉండడం, అంటే చిన్నపిల్లలు ఎక్కువ మంది ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా కొంచెం గిట్టుబాటు కావడం లేదని చెప్పేసి ఒక్కొక్కసారి ఎక్కువ మంది పిల్లల్ని ఎక్కించుకోవడం జరుగుతుంది. కానీ ఎటువంటి పరిస్థితుల్లో డ్రైవర్ సైడ్కి కానీ బ్యాక్ సైడ్ కానీ టాప్లో కానీ యాక్సెప్ట్ చేయడం లేదు. ఒక ఇద్దరు కూర్చున్న ప్లేస్లో ఒక వన్ ఆర్ టూ అడ్జస్ట్మెంట్ చేసుకుని మేము దాన్ని చూసి చూడకపోతున్నాము. కానీ ఈ స్కూల్ బ్యాగ్స్, క్యారియర్ బాక్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఆ సైడ్స్కి పైన తగిలించుకోవడం కొంచెం ఇబ్బందికరంగా ఉంది. మేము అది కూడా ఎడ్యుకేట్ చేస్తున్నాం. ఆ విషయానికి వచ్చేసరికి ఆటో డ్రైవర్స్ మాత్రమే కాకుండా స్కూల్ యాజమాన్యానికి చెప్తున్నాము. అదేవిధంగా మనకి ఎప్పుడైనా స్కూల్లో పేరెంట్స్ మీటింగ్ జరుగుతుంది కదా, పేరెంట్స్ మీటింగ్, మనం ఆ సమయంలో కూడా వాళ్ళకి చెప్తున్నాం, మీ పిల్లల్ని ఎటు డబ్బులు మీద ఆటో వాళ్ళకి ఇస్తున్నారు, ఆ డబ్బులు ఏదో రెండు ఆటోలకి ఇచ్చాను అనుకోండి, ఇద్దరికి గుర్తులాగా ఉంటుంది, అట్ the same time మీ పిల్లలు సేఫ్ ఉంటుందని చెప్పడం జరుగుతుంది.
సార్, ఈరోజు నాలుగైదు రోజులుగా బైకులను అయితే మీరు రోడ్డుకు ట్రాఫిక్ ఇబ్బంది కలిగే వాళ్ళని కానీ ఇట్లా చిన్నపిల్లల డ్రైవింగ్ అన్నీ తీసుకొస్తున్నారు. మరి కొంతమంది షాప్స్ వాళ్ళైతే వ్యాపారస్తులు మా షాప్ దగ్గర బండి పెట్టుకునే కూడా ఇబ్బందికరంగా అయితే ఇట్లా మా షాప్ దగ్గర మేము బండి పెట్టుకుంటే కూడా పోలీసులు దాన్ని కూడా ఇబ్బంది పెడుతున్నారు అనేది వినిపిస్తుంది.
ఎస్ అండి, ఎస్ అండి, ఇది కూడా వాస్తవమే.
ఎలాంటి ఇది?
మేము ఏం చెప్తున్నామంటే ఇప్పుడు మన దగ్గర మీరు ఆల్రెడీ చూసుంటారు, మీ ఇద్దరు ఈ ఊరే కాబట్టి రోడ్లు కొంచెం నేరోగా ఉన్నాయి. అక్కడికి మేము లాస్ట్లో వైట్ లైన్ ఒకటి ఇచ్చున్నాం, ఆ లైన్ దాటి రాకుండా చూసుకోమని చెప్తున్నాం. ఇప్పుడు షాప్ అంటే మహా అంటే ఒక బైక్ ఉంటుంది, ఆ బైక్ని వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఎంత తక్కువ పార్కింగ్ ప్లేస్ ఉన్నా సరే ఆ వైట్ లైన్కి లోపల పెట్టుకున్నారు అనుకోండి, అంటే స్ట్రైట్గా కాకుండా క్రాస్గా పెట్టుకుంటే అక్కడ అడ్జస్ట్ అవుతుంది. వాళ్ళు ఏంటంటే సరే మా షాప్ ఓనే కావచ్చు, మీరు అక్కడే ఉండొచ్చు, మీరే ట్రాఫిక్ ఇబ్బంది కలిగిస్తే ఎలా అవుతుంది. తర్వాత ప్రతి షాప్ ఓనర్ కూడా ఒక గుమస్తాకో ఒక ఎవరో ఒకటి పెట్టుకునేసి ఆడ బండి పెట్టేటప్పుడు బాబు ఆ బండి ఆ లైన్ దాటకుండా పెట్టుకుని ఒక మాట చెప్తే ఆటోమేటిక్గా పబ్లిక్ చేంజ్ అవుతారు. కానీ ఒక రోజులో అయ్యే పని కాదు ఇది, వాళ్ళు రిపీటెడ్ చెప్పుకుంటూ పోతూ ఉన్నారు.
ఎందుకంటే సార్ ఈ క్వశ్చన్ నిన్న ఇక్కడ బస్ స్టాండ్ ఆపోజిట్లో రాజేశ్వరి హోటల్, కొండయ్య హోటల్ దగ్గర అక్కడ బైకులన్నీ క్లియర్ చేసే విషయంలో షాప్స్ దగ్గర ఉన్న బండ్లు తీస్తే మా షాప్ దగ్గర మేము బండి పెట్టుకోకూడదని ఒక చిన్న ఇష్యూ కూడా గలాటైంది సార్.
ఎస్ ఎస్ ఎస్
దాని గురించి
అది ఇష్యూ అంటే బైక్ గురించి కాదండి, బైక్ విషయం కానీ వాళ్ళ ఓనర్ గురించి కాదు. ఒక కర్ణాటక రిజిస్ట్రేషన్ వెహికల్ అక్కడ రోడ్డుకు అడ్డంగా పార్క్ చేస్తున్నారు, పెద్ద బైకు. ఆ బైక్ ఎవరిదో అని మేము చాలాసార్లు అక్కడ పిలవడం జరిగింది. అక్కడ ఎవరు రెస్పాండ్ కాకపోతే ఏ షాప్ ముందైతే ఉందో ఆ షాప్ ఓనర్ని అడగడం జరిగింది, ఈ బాబు ఈ బైక్ ఎవరిదని చెప్పేసి. అతను సరైన సమాధానం ఇవ్వలేదు. సో ఆ విషయంలో కొంచెం చిన్న రప్చర్ అయితే జరిగింది. కానీ అది ఆ బైక్ ఆ షాప్ అతనిది కాదు, అది కర్ణాటక రిజిస్ట్రేషన్ బండి. మేము దానికి ఆల్రెడీ ఆ బైక్ మీద ఇంపోజ్ చేసాము, తెచ్చి కూడా బండి స్టేషన్లో పెట్టాం. సబ్సిక్వెంట్గా ఎవరో అక్కడ లాడ్జికి వచ్చిన వాళ్ళు బండి పొరపాటున పెట్టిపోయిన మాకు ఇక్కడ అవగాహన అని చెప్పడం జరిగింది. వాళ్ళకు కూడా సుమారుగా రెండు వేల రూపాయలు ఫైన్ వేయడం జరిగింది. వాళ్ళు వచ్చి ఫైన్ కట్టిన తర్వాత బండి రిలీజ్ చేయడం జరిగింది.
నేను షాప్ ఓనర్స్ చెప్తున్నానండి, నేను కూడా మీ యొక్క వ్యాపారానికి ఎటువంటి అవంతరాలను కలిగించను, కానీ అట్ the same time మీ వ్యాపారం మాత్రమే చూసుకోకుండా మీ ముందర ఏదైతే రోడ్డు ఉందో ఆ రోడ్డు కూడా క్లియరెన్స్గా ఉండే విధంగా వచ్చే కస్టమర్స్కి మీరు క్లియర్గా చెప్పుకోవచ్చు. అంటే ఇది ఒక షాప్ అని చెప్తే ఆ షాప్ రాకుండా పక్క షాప్కి వెళ్ళిపోతారు. అన్ని షాపు యాజమాన్యము ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పాలి, బాబు మీ బండ్లు పెట్టుకోండి కానీ ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా పెట్టుకోండి, అక్కడ ఒక లైన్ గీస్తున్నారు లైన్ లోపల పెట్టుకోండి అని వాళ్ళు కూడా మాకు కోఆపరేట్ చేస్తే ఈ యొక్క మనం ఏదైతే అనుకుంటున్నామో ఈజీ అవుతుంది.
సార్, మరీ ముఖ్యంగా చాలా పబ్లిక్ చాలామంది ఈ టూ వీలర్ టూ వీలర్ పైన బైక్ పైన వెళ్ళేటప్పుడు ఫోన్ని చెవి దగ్గర పెట్టుకొని ఆ వంకరగా కూర్చొని బండి నడిపేటప్పుడు పక్కనున్న వాళ్ళకి వెనక ఉన్న వాళ్ళకి అందరికీ ఇబ్బందికరంగా ఉంటుంది. అలాంటి వాళ్ళకి మీరు ఏం మెసేజ్ ఇవ్వదలుచు?
ఎస్ అండి, అది హ్యాండ్ సెట్ ఉపయోగించి ఎవరన్నా మొబైల్ ఫోన్ యూజ్ చేస్తుంటే మాత్రం వాటిని మేము ఫోటోగ్రఫీ ద్వారా, వీడియోగ్రఫీ ద్వారా, అదేవిధంగా సీసీ కెమెరా ద్వారా మేము చెక్ చేసుకుంటున్నాము. సో మేము వాళ్ళకైతే మాత్రం కొంచెం హెవీగా ఫైన్ ఇంపోజ్ చేస్తున్నాం యాజ్ పర్ నామ్స్ ప్రకారము. అది కూడా మేము ఎడ్యుకేట్ చేస్తున్నాము. హండ్రెడ్ పర్సెంట్ వాటి విషయంలో కూడా కొంచెం మార్పు ఎక్కువగానే గమనిస్తున్నాం. అంటే మేము వెరీ ఫస్ట్లో చూసినప్పుడు రోజుకి ఇరవై దొరికేటివి మళ్ళీ గ్రాడ్యువల్గా తగ్గుకుంటూ వచ్చింది, టూ త్రీ అలా మాత్రమే దొరుకుతున్నాయి. సో అవి కూడా కంట్రోల్ అయితే కొంచెం బాగుంటుంది. ఎవరికైనా ఫోన్ కాల్స్ వస్తుంటాయి ప్రస్తుతం సమాజంలో, ఇంపార్టెంట్ కాల్ అయినప్పుడు దయచేసి ఒక్క సెకండ్లో రెండు సెకండ్లో మనం బండి సైడ్ కాపుకోవచ్చు. బండి సైడ్ కాపుకొని ఇగ్నిషన్ ఆఫ్ చేసుకొని ఆ కాల్ మాత్రం అలా మూవ్ అవ్వచ్చు. సో అలా కాకుండా మన వాళ్ళు ఏంటంటే ఏదో పెద్ద ఎమర్జెన్సీ లాగా ఎమర్జెన్సీ అని చేసుకుంటున్నారు, కానీ ఆ ఎమర్జెన్సీ వింటూ నువ్వు మళ్ళీ ప్రమాదం పడ్డాను అనుకోండి, మళ్ళీ నీది ఒక ఎమర్జెన్సీ అవుతుంది. దయచేసి ఎటువంటి పరిస్థితుల్లో మొబైల్ ఫోన్స్ని వాడేటప్పుడు వాడేటప్పుడు మాత్రం డ్రైవ్ చేయలేదని కోరుకుంటున్నాను.
అలాగే ఆటోలో ఈ మార్నింగ్ పూట కూలికి పోయే వాళ్ళు పొలాలకి, వాళ్ళు కానీ హెవీ లోడు పైన వెళ్తూ వాళ్ళు ప్రమాదాలకి గురయ్యేది కాక ఇబ్బందిగా ఆటో డ్రైవింగ్ కానీ చాలా చూసింటారు సార్ మార్నింగ్ పూట. వీ ఆటోల్లో వాళ్ళకి ఏదైనా?
ఎస్ అండి, ఇది కూడా ఇది యాక్చువల్గా విలేజ్ నుంచి విలేజ్కి వెళ్ళే వాళ్ళు లేదా పొలం పనుల కోసం విలేజ్కి వెళ్ళే వాళ్ళు ఎక్కువ మంది ఈ పని చేస్తున్నారు. అది కూడా మేము ఏంటంటే మెయిన్ రోడ్స్లో, అంటే మేము మాత్రమే కాదు టౌన్ వాళ్ళు మాత్రమే కాకుండా రూరల్ వాళ్ళ సహాయంతో కూడా తీసుకునేసి ఎక్కువ మందికి ఎడ్యుకేట్ చేస్తున్నాము. మ్యాక్సిమం మళ్ళీ మా కంట్లో పడ్డప్పుడు ఫైన్ ఇంపోజ్ చేయడమే కాకుండా వాళ్ళని దింపేసి రెండో ఆటోకి మూడో ఆటో కూడా ఎక్కించి పంపిస్తున్నాము. ఇది మీరు చెప్పినట్టు అలా చేయకపోతే ఏదైనా ప్రమాదం జరిగితే దాని యొక్క పర్యవసానం ఎలా ఉంటుందంటే కొంచెం డ్యామేజ్ ఎక్కువ జరుగుతుంది. ఇప్పుడు నలుగురు వెళ్ళే ఆటోలో పది మంది వెళ్ళినప్పుడు పొరపాటున బండి కట్టెలైనా కూడా ఇంజురీస్ ఎక్కువ జరిగేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయంలో మేము కొంచెం స్ట్రింజెంట్గానే ఉన్నాము. అదేవిధంగా పబ్లిక్ కూడా మేము చెప్పేది ఏంటంటే వాళ్ళు ఎటు ఏ ఆటోకి పోవాలన్నా డబ్బులు ఇచ్చే వెళ్ళాలి, ఊరికైతే ఎవరు తీసుకెళ్ళరు. అదే ఆ డబ్బులు ఇంకొక ఆటోకి ఇచ్చారనుకోండి వాళ్ళు కూడా సేఫ్టీ ఉంటుందని చెప్పేసి పబ్లిక్ని రిక్వెస్ట్ చేసుకుంటున్నాము, ఆటో డ్రైవర్కి వార్నింగ్ చేస్తున్నాము.
సార్, ఫైనల్గా ఎమ్మిగనూరు ప్రజలకు, నియోజకవర్గ ప్రజలకు రాంగ్ డ్రైవ్ చేసేవాళ్ళు కానీ, ర్యాష్ డ్రైవ్ చేసేవాళ్ళు కానీ, యంగ్స్టర్స్ కానీ, ఎవరికైనా కానీ ఫైనల్గా పోలీస్ హెచ్చరిక ఏం చెప్తున్నారు?
ఒకటే ఒకటేనండి ఒకటి త్రిపుల్ రైడింగ్ కానీ, మైనర్ డ్రైవింగ్ కానీ, అదేవిధంగా నంబర్ ప్లేట్ లేకుండా కానీ, లేదా సౌండ్ పొల్యూషన్ ఎక్కువ వచ్చే విధంగా వాళ్ళ వాళ్ళని కానీ, తర్వాత ఇన్సూరెన్స్ లేకుండా వెహికల్ చేసేవాళ్ళని కానీ, ఓవర్ స్పీడ్ చేసేవాళ్ళని కానీ, ప్రతి ఒక్కరి మీద మేము యాక్షన్ తీసుకుంటున్నాము. ఈ మధ్య కాలంలో ఈ evening time, morning time, school లేని టైంలో పిల్లలు కొంతమంది బైక్లో తిరుగుతున్నారని తెలిసింది. మేము దాన్ని కూడా మఫ్టీ పార్టీలను పెట్టి బయట మేము వీడియో క్యాప్చర్ చేపిస్తున్నాము. అలా మాకు దొరికితే మాత్రము వాళ్ళ మీద మినిమంగా థౌజండ్స్లో మాత్రమే ఫైన్స్ ఉంటుంది ఈ రేసింగ్కి వాటికి వీటికి వాడితే. ఆ విషయంలో కూడా మీ పిల్లలు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు విషయం కొంచెం పేరెంట్స్ గమనించుకుని ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. ఈ వయలేషన్స్ మాత్రం ఖచ్చితంగా మేము హండ్రెడ్ పర్సెంట్ లీగల్ యాక్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మేము ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేస్తాము. ఈ లీగల్ యాక్షన్స్ ఇంప్లిమెంట్ చేయడం మాత్రమే కాకుండా మీరు సపోర్ట్గా ఉంటే మనకు ఆ ట్రాఫిక్ సమస్య అనేది బాగా తీరుతుంది. సో తదనుగుణంగా ఏమవుతుందంటే మనకు యాక్సిడెంట్స్ మనం బాగా తగ్గించడానికి అవకాశం ఉంటుంది. సో మీ ప్రెస్ ద్వారా మా యొక్క అప్పీల్ ఏంటంటే పబ్లిక్ అందరికీ ఇది చేరే విధంగా వాళ్ళలోనే మార్పు వస్తే మనకు చాలా ఈజీ అవుతుందని చెప్పేసి కోరుకుంటున్నాను.
Thank you sir.
Please.